Hi friends, ఈరోజు మీకు ఒక పుస్తకం గురించి చెప్పబోతున్నా. అయితే ఇది ఒక సాధారణ పుస్తకం ఏమీ కాదు. ఎందుకంటే ఈ పుస్తకం చాలా స్పెషల్ అని చెప్పాలి. మీలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పుస్తకాన్ని ఖచ్చితంగా చదివే ఉంటారు. మీరు డెవిల్స్ యొక్క పుస్తకం గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది ఎలాంటి పుస్తకం అంటే పేపర్ మీద కాకుండా జంతువుల చర్మం మీద రాశారు. అలాగే ఈ పుస్తకం ఎంత భారీగా ఉంటుంది అంటే దీన్ని ఎత్తడానికి కనీసం ఇద్దరు మనుషులు కావాలి. ఈ పుస్తకం 800 సంవత్సరాల నుంచి రహస్యంగానే ఉంది. ఈ పుస్తకం గురించి అందరికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే దీన్ని ఒక్క రాత్రిలోనే రాయటం జరిగింది. అలాగే ఈ పుస్తకం ఇప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఉంది. చాలామంది అయితే ఈ పుస్తకాన్ని 8th వండర్గా చెప్పుకుంటూ ఉంటారు. సైంటిస్టు ఈ పుస్తకం గురించి పరిశోధనలు కూడా చేశారు. సైంటిస్టు ఈ పుస్తకానికి ఏమేం టెస్టులు చేశారు, అలా ఈ పుస్తకం గురించి వారు ఏం తెలుసుకున్నారు అని ఈ వీడియోలో మున్ముందు డిస్కస్ చేద్దాం. అసలు ఈ పుస్తకం ఏంటి? మనలో చాలామంది the Holy Bible అనే పేరుని ఖచ్చితంగా వినే ఉంటారు. ఇది క్రైస్తవుల యొక్క పవిత్ర గ్రంథం. ఈ పుస్తకం పేరు the devil's Bible. ఇదే పుస్తకం ప్రపంచంలో ఇంకో పేరుతో కూడా చాలా ఫేమస్ అయింది. అదే కోడెక్స్ గిగస్. ఈ పుస్తకంలో 310 పేజీలున్నాయి. అవన్నీ కూడా జంతు చర్మంతోనే తయారయ్యాయి. ఈ బుక్లో ఉన్న పేపర్ కోసం 160 గాడిదల చర్మాన్ని యూజ్ చేశారు. చాలామంది ఈ బుక్లో 320 పేజెస్ ఉండేవి అని, కానీ ఇప్పుడు 310 పేజెస్ మాత్రమే ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఆ మిగతా 10 పేజెస్ ఎక్కడున్నాయి, వాటిలో ఏముంది అనేది ఇప్పటికీ కూడా ఒక పెద్ద రహస్యం అనే చెప్పాలి. ఈ పుస్తకం 36 ఇంచుల పొడవు, 20 ఇంచుల వెడల్పు మరియు 8.7 ఇంచుల మందంతో ఉంటుంది. అలా మొత్తం కలిపితే ఈ పుస్తకం యొక్క బరువు దాదాపు 75 కిలోలు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఇది డెవిల్స్ బుక్ అయితే ఇది ఎందుకు రాశారు, అలాగే ఎవరి చేత రాయబడింది, మరియు అసలు ఈ పుస్తకం ఎలా పుట్టింది? ఈ పుస్తకం వెనుక ఉన్న స్టోరీ దాదాపు 800 సంవత్సరాల ముందు మొదలైంది. 13వ శతాబ్దంలో ఒక సన్యాసి ఉండేవారు. అతని పేరు హమన్. ఇతను బహ్మియాలో ఒక ప్లేస్లో ఉండేవాడు. ఒకప్పుడు ఇక్కడ రాజులు నివసిస్తూ ఉండేవారు. ప్రస్తుతం అయితే ఈ చోటు రాజుల సామ్రాజ్యంగా లేదు. అలాగే ఈ చోటు ఇప్పుడు చెక్ రిపబ్లిక్గా ఉంది. ఒకసారి ఆ సన్యాసి తన నియమాల్ని తప్పడంతో అక్కడ అలాంటి సన్యాసుల యొక్క అంతం మొదలైంది. ఈ విషయం ఇక్కడ అతిపెద్ద సన్యాసికి తెలిసింది. అప్పుడు ఆ సన్యాసి అసలు విషయం తెలుసుకుని హర్మన్ను దోషిగా నిలబెట్టారు. తర్వాత హర్మన్కి అందరి ముందు చావుని శిక్షగా ఇచ్చారు. మరియు బ్రతికి ఉండగానే గోడకు వేలాడదీయాలి అని నిర్ణయించుకున్నారు. అలా ఎప్పుడైతే హర్మన్కి శిక్ష ఇవ్వడం జరిగిందో అప్పుడు హర్మన్ ముఖ్య సన్యాసి కాళ్ల మీద పడి ఏడవడం మొదలుపెట్టి తన తప్పుని తెలుసుకుని క్షమించమని అడిగాడు. అయినా కానీ ముఖ్య సన్యాసి అతని మాటల్ని అస్సలు నమ్మలేదు. ఆ తర్వాత హర్మన్ తన ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఒక ఇంపాసిబుల్ అనిపించే విషయాన్ని చెప్పాడు. ఇంతకీ ఆయన ఏం చెప్పాడు అంటే, మీరు కానీ నా తప్పుని నాకు సరిదిద్దుకునే అవకాశం ఇస్తే నేను ఎలాంటి పుస్తకాన్ని రాస్తాను అంటే దాన్ని ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవరూ కూడా రాసి ఉండరు. అలాగే ఈ పుస్తకం మానవజాతికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
మరియు ఈ పుస్తకాన్ని నేను ఒక్క రాత్రిలోనే పూర్తి చేస్తాను అని హర్మన్ చెప్పాడు. ఈ మాటలు విన్న అందరూ సన్యాసులు కూడా గుసగుసలాడటం మొదలుపెట్టారు. అసలు హర్మన్ ఏం చెప్తున్నాడు? ఈ విధంగా చేయటం అసాధ్యం కదా. అలా కొంతసేపు డిస్కషన్ జరిగిన తర్వాత ఆ అందరిలో ముఖ్య సన్యాసి హర్మన్ చెప్పిన దానికి ఒప్పుకుని, ఒకవేళ నువ్వు ఆ పుస్తకాన్ని ఒక్క రాత్రిలో కంప్లీట్ చేస్తే రేపు ఉదయం నిన్ను క్షమించి వదిలేస్తాం అని చెప్పాడు. ఆ తర్వాత వెంటనే హర్మన్ బుక్ రాయటం మొదలుపెట్టాడు. అతడు బాగా లీనమై ఆ పుస్తకాన్ని రాస్తూ ఉన్నాడు. అలా రాస్తూ ఉండగా సగం రాత్రైంది. అప్పుడు హర్మన్కి ఈ బుక్ రాయటం నిజంగానే ఇంపాసిబుల్ అనే ఫీలింగ్ వచ్చింది. ఒకవేళ తాను ఈ పుస్తకాన్ని రాయటం పూర్తి చేయకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ అతని మరణం తథ్యం. అలా ప్రస్తుతం అతని దగ్గర కేవలం రెండు దారులు మాత్రమే ఉన్నాయి. ఒకటి, ఇంపాసిబుల్ అయిన బుక్ని మార్నింగ్ కల్లా రాయటం, లేదా మరణానికి సిద్ధంగా ఉండటం. కేవలం ఈ రెండు దారులు మాత్రమే హర్మన్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆయన దగ్గర చాలా తక్కువ సమయం ఉంది. ఆ తర్వాత హర్మన్ ఎలాంటి పని చేశాడంటే, ఒకవేళ ఆ పని చేయకపోతే మేబీ ఈ పుస్తకం పుట్టి ఉండేది కాదు. నార్మల్గా మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ హర్మన్ మాత్రం సైతాన్ల యొక్క దేవుడైన లూసిఫర్ని ప్రార్థించాడు. అలా ప్రార్థనలో భాగంగా ఒక విచిత్రమైన పూజను చేయటం మొదలుపెట్టాడు. అలా పూజలో హర్మన్ లూసిఫర్ని పిలవటం మొదలుపెట్టాడు. ఇక్కడ హర్మన్ ఒక సన్యాసి అవ్వటం వల్ల ఎలాంటి కష్టం అనిపించకుండా సైతాన్ వెంటనే అతని దగ్గరికి వచ్చింది. ఆ తర్వాత హర్మన్ సైతాన్తో, నేను ఈ పుస్తకాన్ని మార్నింగ్ లోపు పూర్తి చేయాలి, అందుకు నీ సహాయం కావాలి అని అంటాడు. అప్పుడు సైతాన్ హర్మన్తో, నేను ఉదయం లోపు ఈ పుస్తకాన్ని అయితే పూర్తి చేస్తాను, కానీ అందుకు నాకేం లభిస్తుంది అని అంటుంది. అప్పుడు హర్మన్ సైతాన్తో, నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అంటాడు. అప్పుడు సైతాన్, నాకివ్వడానికి నీ దగ్గర ఒకటి ఉంది, అదే నీ ఆత్మ అని అంటుంది. అప్పుడు హర్మన్ దగ్గర వేరే దారి లేకపోవటం వల్ల తన ఆత్మని సైతానికి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అలా వాళ్ళిద్దరి మధ్య డీల్ కుదిరింది. అలా నెమ్మదిగా హర్మన్ నిద్రలోకి జారుకుంటాడు. అతను ఉదయం లేచి చూసేసరికి 310 పేజీల గాడిద చర్మం మీద రాసిన బుక్ కనిపిస్తుంది. అది చూసిన హర్మన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత సన్యాసుల గ్రూప్ వచ్చి ఆ పుస్తకాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అలా ఆ సన్యాసులు ఈ పుస్తకాన్ని ఓపెన్ చేయగానే మొదటి పేజీలో ఒక సైతాన్ బొమ్మ ఉంది. ఆ సైతాన్ శరీరం మనిషిలాగానే ఉంది, కానీ మూతి మాత్రం రాక్షసుడిలాగా ఉంది. మరియు దాని కాళ్ళు చేతులకి కేవలం 4 వేళ్లు మాత్రమే ఉన్నాయి. అలా అవన్నీ చూసి ఆ బొమ్మ సైతాన్లకి దేవుడైన లూసిఫర్ది అని గుర్తించారు. ఈ పుస్తకాన్ని రాయడానికి రెడ్, ఎల్లో, గ్రీన్, బ్లాక్ మరియు గోల్డెన్ కలర్స్ని ఉపయోగించారు. అలాగే ఈ పుస్తకంలో స్వర్గం మరియు నరకానికి సంబంధించిన చిత్రాలు కూడా ఉన్నాయి. అలాగే సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాల యొక్క చిత్రాలున్నాయి. అంతేకాదు, ఈ పుస్తకంలో ఎలాంటి గ్రహం ఉందంటే దానికి 4 వైపులా కేవలం సముద్రం ఉంది. ఈ పుస్తకంలో పూర్తిగా బైబిల్ గురించి రాశారు. అలాగే ఈ బైబిల్ చాలా ప్రాచీన ఇతిహాసానికి సంబంధించింది. ఈ పుస్తకంలో సైతాన్ని ఎలాంటి పూజలు చేసి పిలవాలి మరియు ఇంకెన్నో విషయాల గురించి రాసి ఉంది.
ఈ పుస్తకం లాటిన్ లాంగ్వేజ్లో రాశారు మరియు మధ్యలో హీబ్రూ, గ్రీక్ మరియు సెల్విక్ లాంగ్వేజెస్ కూడా యూజ్ చేయడం జరిగింది. అలా ఈ పుస్తకంలో సైతానికి సంబంధించిన విషయాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ పుస్తకానికి the devil's Bible అని పేరు పెట్టారు. అలాగే దీన్ని కోడెక్స్ గిగాస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. నిజానికి కోడెక్స్ గిగాస్ అనేది లాటిన్ వర్డ్. దీనికి మీనింగ్ చాలా పెద్ద పుస్తకం అని. ఇది మధ్యకాలంలో చేతితో రాసిన ఈ ప్రపంచంలోనే అతి పెద్ద పుస్తకం అవుతుంది. అలా సైతాన్ తను ఇచ్చిన మాటను పూర్తి చేసి సన్యాసి ఆత్మను కబ్జా చేసేసింది. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ డెవిల్స్ బైబిల్ అలాగే ఉండిపోయింది. అయితే ఇది ఎవరి చేతిలో ఉంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి జరగలేదు. ఈ పుస్తకాన్ని ఎప్పుడైతే ఆ సన్యాసులు చదవటానికి ప్రయత్నించారో వాళ్ళందరి మైండ్స్ కూడా బ్యాలెన్స్ తప్పింది. ఇంకొందరు సన్యాసులు ఆ పుస్తకాన్ని చదవడానికి కూర్చున్నప్పుడు దానిలో ఉండే అక్షరాలు గాల్లో తేలుతూ ఉన్నట్లు అనిపించింది. అప్పుడు ఆ సన్యాసులు అంతా కలిసి ఈ పుస్తకాన్ని వేరే సన్యాసుల సంఘానికి ఇచ్చేశారు. అప్పుడు అక్కడ ఒక భయంకరమైన వ్యాధి విస్తరించింది. ఆ తర్వాత ఈ పుస్తకాన్ని అక్కడి నుంచి లైబ్రరీకి పంపించేశారు. ఆ తర్వాత 1594లో ఒక సామ్రాజ్యానికి రాజు అయిన రుడోల్ఫో టూకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో కొత్త కొత్త వస్తువుని కలెక్ట్ చేయటం అతని హాబీ అని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ పుస్తకం రుడోల్ఫో 2 దగ్గరికి వెళ్ళిందో అప్పటి నుంచి అతని పతనం మొదలైంది. అలా ఒక యుద్ధంలో భాగంగా స్వీడిష్ సైన్యం ఆ పుస్తకాన్ని ఆ రాజు దగ్గర నుంచి లాక్కుంది. అలా ఆ పుస్తకాన్ని స్వీడన్ తీసుకెళ్లి అక్కడ క్వీన్ అయిన క్రిస్టినాకి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ క్వీన్ ఆ పుస్తకాన్ని చూడగానే చాలా సంతోషపడి ఆమెకి ఇష్టమైన బుక్స్లో దీన్ని కూడా యాడ్ చేసింది. అలా ఆ పుస్తకం వచ్చిన 6 సంవత్సరాల తర్వాత ఆమె పతనం కూడా మొదలైంది. అందువల్ల ఆమె స్వీడన్ వదిలి రోమ్కి వెళ్ళిపోయింది. అయితే ఆమెతో ఒక్క డెవిల్స్ బైబిల్స్ తప్ప మిగతా అన్ని బుక్స్ని తీసుకెళ్ళింది. క్వీన్ క్రిస్టినా వెళ్ళిన తర్వాత ఆ పుస్తకాన్ని స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఒక నేషనల్ లైబ్రరీలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత 7th May 1697లో ఈ లైబ్రరీలో ఒక భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అందువల్ల 14,500 పుస్తకాలు మరియు 1500 లిపులు పూర్తిగా కాలిపోయాయి. కానీ డెవిల్స్ బైబిల్ మాత్రం కాలలేదు. ఆ తర్వాత ఆ బుక్ని స్వీడన్లో కొత్తగా ఓపెన్ చేసిన నేషనల్ లైబ్రరీకి షిఫ్ట్ చేశారు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కోడెక్స్ గిగస్ అక్కడే ఉంది. అలా 800 సంవత్సరాలు గడిచాయి. కాలం గడుస్తున్న కొద్దీ అన్నీ మారిపోయాయి. అందువల్ల కొందరు సైంటిస్టులు ఈ పుస్తకం మీద రీసెర్చ్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలా రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు ఈ పుస్తకంలో ఉన్న అన్ని అక్షరాలు కూడా ఒకే విధంగా ఉన్నాయని చెప్పారు. అలాగే ఈ పూర్తి బుక్ ఒకే పెన్తో రాశారు. అలాగే దీంట్లో ఒక్క తప్పు కూడా లేదు. మరియు వేరే బుక్స్లో లేని ఇన్ఫర్మేషన్ కూడా ఈ బుక్లో ఉంది. అప్పుడు సైంటిస్టులకి ఇదొక సాధారణ పుస్తకం కాదు అన్న ఫీలింగ్ వచ్చింది. దీన్ని ఖచ్చితంగా ఒక మనిషి రాసే అవకాశం అయితే లేదు అని తేల్చి చెప్పారు. ఒకవేళ మనిషి ఈ పుస్తకాన్ని రాయాలంటే దాదాపు 25 నుంచి 30 సంవత్సరాల సమయం పడుతుంది. ఒకవేళ మనిషి 30 సంవత్సరాలు కూర్చుని రాశాడు అని అనుకుందాం. అయితే ఈ 30 సంవత్సరాల్లో ఏజ్ పెరగడం వల్ల అతని హ్యాండ్ రైటింగ్ ఖచ్చితంగా మారుతుంది. కానీ ఈ పుస్తకంలో ప్రారంభం నుంచి చివరి వరకు ఒకే ఒక చేతివ్రాత ఉంది, ఒక్క చిన్న తప్పు కూడా లేదు.
అయితే చివరిగా ఎక్స్పర్ట్స్ ఈ పుస్తకాన్ని ఒక్కరే రాశారు, అది కూడా చాలా తక్కువ సమయంలో రాశారు అన్న కన్క్లూజన్కి వచ్చేశారు. ఎందుకంటే వాళ్ళు దయ్యాల్ని భూతాల్ని నమ్మరు కాబట్టి ఈ విధంగా కన్క్లూజన్ ఇచ్చారు. కానీ వాళ్ళకు కూడా తెలుసు ఈ పుస్తకాన్ని మనిషి ఖచ్చితంగా రాయలేదు అని. సో ఫ్రెండ్స్, ఈ Devil's Bible or Codex Gigas గురించి ఏదైతే స్టోరీ ఇప్పుడు విన్నారో ఇది నిజమా లేదా కల్పితమా అని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.